ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ప్రజా విప్లవానికి నాంది పలికిన జూన్ 4 మరో మలుపు తిప్పిన చారిత్రాత్మక ఘట్టంగా నిలిచింది. ఏడాది క్రితం ఇదే రోజున జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాలలో tdp, janasena, bjp కూటమి ఘన విజయం సాధించి వైసీపీని అధికారానికి దూరం చేసిందని అందరికీ తెలిసిందే. ఇక ఈ రోజున అంటే జూన్ 4 ఏపీ ప్రజల సాహసానికి, ధైర్యానికి, ప్రజాస్వామ్య నమ్మకానికి గుర్తుగా నిలిచిన రోజుగా గుర్తు చేసుకుంటూ సీఎం chandrababu ట్వీట్ చేశారు. జూన్ 4 ప్రజా తీర్పుతో ఉన్మాద పాలన పోయిన రోజు, ప్రజా విప్లవానికి నియంత పాలకులు కొట్టుకుపోయిన రోజు, ప్రజలు దశాదిశ మార్చేందుకు ఇచ్చిన ఏకపక్ష తీర్పునకు ఏడాది పూర్తయిన సందర్భంగా వారికి నమస్కారాలు అంటూ ఆయన హృదయపూర్వకంగా స్పందించారు. ఇక ఈ సందర్భంగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు కూటమి విజయానికి పునాదులైన tdp, janasena, bjp కార్యకర్తలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. గతంలో విధ్వంస పాలకుల తీరుపై రాజీ లేని పోరాటం సాగించిన తమ నేతలు, కార్యకర్తల కృషిని కొనియాడారు. రాష్ట్ర ప్రజలు ఆశలతో, ఆకాంక్షలతో ఈ కూటమికి అవకాశం ఇచ్చారని, గత ఏడాదిలో వాటిని నెరవేర్చే క్రమంలో పాలనను గాడిలో పెట్టామని తెలిపారు. ఇక సంక్షేమాన్ని అందిస్తూ అభివృద్ధి పనులకు పట్టాలెక్కిస్తున్నట్లు వివరించారు. వచ్చే 4 సంవత్సరాలలో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు, సాంకేతికత ఆధారిత అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తాం. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టేందుకు శ్రమిస్తాం, ఇక శ్రమిస్తామని సీఎం స్పష్టం చేశారు. 2024 ఎన్నికల్లో tdp 135 స్థానాలలో విజయం సాధించడం గర్వకారణమని chandrababu అభిప్రాయపడ్డారు. janasena పోటీ చేసిన 21 స్థానాలన్నింటిలోనూ విజయం సాధించి 100% విజయ శాతం నమోదు చేయడం ప్రజల్లో పార్టీపై ఉన్న విశ్వాసానికి నిదర్శనమని తెలిపారు. అదేవిధంగా bjp కూడా 8 స్థానాలలో గెలిచి కీలకంగా నిలిచిందని chandrababu పేర్కొన్నారు. ఇక ఈ ముగ్గురు భాగస్వాముల ఘనతకే రాష్ట్రంలో ప్రజల శ్రేయస్సు కోసమే ప్రభుత్వం నడుస్తుందని సీఎం chandrababu తెలిపారు. ప్రత్యేకంగా janasena విజయం, pawan kalyan నేతృత్వంలోని పార్టీకి వినూత్నంగా స్పందించిన ప్రజలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ ఘట్టంలో ముఖ్యమంత్రి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రజలపై తన కృతజ్ఞతలు వ్యక్తం చేశారు. మీ భరోసా మా బాధ్యత, మీ తీర్పే మా దిశానిర్దేశం అంటూ ప్రజల నిర్ణయం వల్లే రాష్ట్ర పాలన మారిందని chandrababu గుర్తు చేశారు. వైసీపీ విధ్వంస పాలనను తూర్పరపట్టిన ప్రజల ధైర్యాన్ని ప్రశంసిస్తూ మీ ఆశయాలను నెరవేర్చేందుకు ఇదే మా ప్రధాన లక్ష్యమని తెలిపారు. ప్రజల తీర్పు న్యాయం చేసిన న్యాయంగా పాలన అందించేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని chandrababu స్పష్టం చేశారు.